మన జీవితంలో కొన్నిసార్లు చాలా కష్టమైన పరిస్థితులు వస్తుంటాయి కదా. ఎటి వెళ్ళాలి, ఏం చేయాలి అని అర్థం కానే ఒక కన్ఫ్యూజన్. ఏది కరెక్ట్, ఏది రాంగ్, ఇలాంటి ప్రశ్నలు మనందరికీ ఎప్పుడో ఒకప్పుడు వస్తూనే ఉంటాయి. అయితే మీకు తెలుసా, సరిగ్గా ఇలాంటి డైలమానే కొన్ని వేల సంవత్సరాల క్రితం ఒక యుద్ధభూమిలో ఒక గొప్ప యోధుడు కూడా ఫేస్ చేశాడు. మరి ఆ టైంలో అతనికి దొరికిన గైడెన్స్ ఏంటో తెలుసా? అదే Bhagavad Gita. ఇదేదో పాత పుస్తకం అనుకుంటే పొరపాటే. ఇది మనలాంటి బిజీ లైఫ్స్లో కూడా కష్టమైన డెసిషన్స్ తీసుకోవడానికి హెల్ప్ చేసే ఒక టైమ్లెస్ విజ్డమ్ అనమాట.
జస్ట్ ఇమాజిన్, మన డ్యూటీనే మనకు అత్యంత ఇష్టమైన వాళ్లతో, మనకు విద్య నేర్పిన గురువులతోనే ఫైట్ చేయమని చెప్తే ఆ ఫీలింగ్ ఎలా ఉంటుంది? అమ్మో, ఊహించుకోవడానికే కష్టంగా ఉంది కదా. సరిగ్గా ఇదే ప్రశ్నతో Bhagavad Gita మొదలవుతుంది. ఈ ఒక్క ప్రశ్న మనల్ని స్ట్రెయిట్గా కథ మధ్యలోకి, అంటే మనిషి ఎదుర్కొనే ఒక యూనివర్సల్ కాన్ఫ్లిక్ట్లోకి తీసుకెళ్ళిపోతుంది. మనమిప్పుడు చెప్పుకోబోయే ఈ విశ్లేషణకు ఆధారమేంటంటే శ్రీ స్వామి శివానందగారు రాసిన Bhagavad Gita ఫర్ బిజీ పీపుల్. పేర్లోనే ఉంది కదా. ఈ పుస్తకం ఏం చేస్తుందంటే గీతలోని అసలైన సారాన్ని మనలాంటి మోడర్న్ ఫాస్ట్ పేస్డ్ లైఫ్లో ఉన్నవాళ్ళకు కూడా ఈజీగా అర్థమయ్యేలా అందిస్తుంది. అంటే గీతలోని డీప్ నాలెడ్జ్ని సింప్లిఫై చేసిందనమాట.
సరే, అర్జునుడి యుద్ధరంగ సంక్షోభం, ఒక వీరుడి నిరాశ. కథ ఎక్కడ మొదలవుతుందంటే కురుక్షేత్ర యుద్ధభూమి. ఒకవైపు పాండవులు, ఇంకోవైపు కౌరవులు. పాండవుల సైన్యంలో ఉన్న గొప్ప యోధుడు అర్జునుడు తన రథసారథి అంటే తన ఫ్రెండ్ అయిన శ్రీకృష్ణుడితో యుద్ధానికి రెడీగా ఉన్నాడు. అంతా సెట్. కాని ఎదురుగా ఉన్న సైన్యాన్ని చూడగానే సీన్ మారిపోయింది. అక్కడ ఎవరున్నారంటే తన సొంత తాత, తన గురువులు, బంధువులు. వాళ్ళని చూడగానే అర్జునుడి గుండె బరువెక్కిపోయింది. ధైర్యం మొత్తం నీరుగారిపోయింది.
అర్జునుడంటాడు, నా అవయవాలు శిథిలమవుతున్నాయి, నా నోరు ఎండిపోతోంది, నేను వారిని చంపడానికి ఇష్టపడను. చూడండి ఎంత వేదనో. తన సొంత వాళ్లమీద బాణాలు ఎలా ఎక్కుపెట్టాలి అని చేతిలో ఉన్న గాండీవాన్ని కింద పడేశాడు. బంధువుల్ని చంపి వచ్చే ఆ రాజ్యం నాకొద్దు, దానికంటే అడ్డుకొని బతకడం మేలు అని అంటాడు. అతని మనస్సు ఒక పెద్ద మోరల్ క్రైసిస్లో, అంటే నైతిక సంక్షోభంలో, బాధలో పూర్తిగా కూరుకుపోయింది.
ఓకే, ఇప్పుడు సెక్షన్ టూ, వాస్తవికత యొక్క స్వభావం, కృష్ణుడి వెల్లడి. ఇంతలా కుంగిపోయిన అర్జునుడికి శ్రీకృష్ణుడు ఏం చెప్పుంటాడు? ఇక్కడే గీత అసలు సిసలు బోధన మొదలవుతుంది. కృష్ణుడు చెప్పే ఈ ఫస్ట్ పాయింటే గీతలో తర్వాత వచ్చే జ్ఞానానికంతటికీ బేస్ అనమాట. లైఫ్, డెత్, మన అసలు స్వరూపమేంటి అనే ఒక అద్భుతమైన నిజాన్ని రివీల్ చేస్తాడు.
సో కృష్ణుడు చెప్పిన ఆ మొదటి మోస్ట్ ఇంపార్టెంట్ విషయం ఏంటంటే, మనం రెండు విషయాల్ని వేరువేరుగా చూడాలి. ఒకటి ఈ శరీరం, ఇది టెంపరరీ, నశించిపోయేది. ఇంకొకటి మనలోపల ఉండే ఆత్మ లేదా ఆత్మన్, ఇది పర్మనెంట్, శాశ్వతమైనది, దీనికి నాశనం లేదు. దీన్ని అర్థం చేసుకోవడానికి కృష్ణుడు ఒక సూపర్ అనాలజీ చెప్తాడు. మనం పాత బట్టలు విప్పేసి కొత్త వేసుకుంటాం కదా, అలాగే ఆత్మ కూడా పాత శరీరాలను వదిలేసి కొత్త వాటిలోకి వెళ్తుంది. సింపుల్.
ఆయుధాలు దీనిని ఛేదించలేవు, అగ్ని దీనిని కాల్చలేదు, నీరు దీనిని తడపలేదు, గాలి దీనిని ఆరబెట్టలేదు. వావ్, ఎంత పవర్ఫుల్ మాటలో చూడండి. ఆత్మ ఎంత శాశ్వతమైనదో చెప్పడానికి ఇంతకంటే గొప్పగా చెప్పలేం. కృష్ణుడు అర్జునుడికి క్లియర్గా చెప్తున్నాడు, నువ్వు బాధపడకు, యుద్ధంలో పోయేది కేవలం ఈ శరీరం మాత్రమే, ఆత్మ కాదు. ఈ యొక్క థాట్ లైఫ్ అండ్ డెత్ గురించి అర్జునుడి ఆలోచనా విధానాన్ని కంప్లీట్గా మార్చేస్తుంది. ఇంకా కృష్ణుడు ప్రకృతికుండే మూడు బేసిక్ క్వాలిటీస్ గురించి కూడా చెప్తాడు. వాటినే గుణాలు అంటారు. అవేంటంటే సత్వ, రజస్, తమస్. ఈ మూడు గుణాలు ప్రతి ఒక్కరిలోనూ ఉంటాయి. మన పనులని, మన ఎక్స్పీరియన్సుల్ని అవే కంట్రోల్ చేస్తాయి. సింపుల్గా చెప్పాలంటే సత్వ అంటే ప్యూరిటీ, నాలెడ్జ్, రజస్ అంటే ప్యాషన్, యాక్షన్, ఇక తమస్ అంటే ఇగ్నోరెన్స్, లేజినెస్ అన్నమాట. గమ్మతైన విషయమేంటంటే ఈ గుణాలే మనం చనిపోయాక మన నెక్స్ట్ జర్నీ ఎలా ఉంటుందో కూడా డిసైడ్ చేస్తాయని గీత చెప్తుంది. జ్ఞానానికి మూడు మార్గాలు, గీత యొక్క యోగాలు. సరే, ఇదంతా వినడానికి బానే ఉంది, కానీ ఇంత ఫిలసాఫికల్ నాలెడ్జ్ని ప్రాక్టికల్గా లైఫ్లో పెట్టడమెలా? మంచి ప్రశ్న కదా. ఇక్కడే కృష్ణుడొక సూపర్ విషయం చెప్తాడు. మోక్షం లేదా ఎన్లైటన్మెంట్ సాధించడానికి ఒకే ఒక దారి లేదు, చాలా దారులున్నాయని. ఈ స్పిరిచువల్ పాత్స్నే యోగాలు అంటారు. ఇవి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ పీపుల్ కోసం డిజైన్ చేయబడ్డాయన్. గీతలో మెయిన్గా మూడు యోగాల గురించి ఉంటుంది. అవి ఒకటి కర్మయోగం అంటే యాక్షన్ పాత్, రెండు జ్ఞానయోగం అంటే నాలెడ్జ్ పాత్, మూడు భక్తియోగం అంటే డివోషన్ పాత్. ఈ మూడు కూడా మన స్పిరిచువల్ గ్రోత్కి ఒక స్ట్రక్చర్డ్ ఫ్రేమ్వర్క్లా పనిచేస్తాయి. కర్మయోగం దీని డెఫినేషన్ ఏంటంటే దాని ఫలితంపై ఆసక్తి లేకుండా చేసే నిస్వార్థ కర్మ యొక్క ఆధ్యాత్మిక క్రమశిక్షణ. ఈ కర్మయోగం అనేది అర్జునుడి ప్రాబ్లంకి డైరెక్ట్ ఆన్సర్ అన్నమాట. నేను ఎలా ఫైట్ చేయగలను అని అతను అడిగితే కృష్ణుడు సింపుల్గా నీ డ్యూటీ నువ్వు చెయ్యి అంటాడు. ఒక క్షత్రియుడుగా యుద్ధం చేయడమే అర్జునుడి ధర్మం. సో ఆ రిజల్ట్ గురించి ఆలోచించకుండా దాని యొక్క డ్యూటీగా చెయ్యమని అడ్వైజ్ ఇస్తాడు. ఇదే సెల్ఫ్లెస్ యాక్ట్.
తర్వాతది జ్ఞానయోగం. ఇదేంటంటే వాస్తవికత మరియు ఆత్మ యొక్క నిజ స్వభావాన్ని అర్థం చేసుకుని జ్ఞానాన్ని అన్వేషించే ఒక స్పిరిచువల్ ప్రాక్టీస్. ఇది బేసిక్గా బాగా ఆలోచించే వాళ్ళ కోసం, ఫిలసాఫికల్ మైండ్ ఉన్న వాళ్ళ కోసం. ఈ దారిలో వెళ్లేవాళ్లు నేనెవరు, ఈ ప్రపంచం అసలేంటి లాంటి క్వశ్చన్స్కి ఆన్సర్స్ వెతుకుతారు. అంటే స్టడీ, రీసెర్చ్ ద్వారా నాలెడ్జ్ సంపాదించడం మీద ఫోకస్ పెడతారన్నమాట. ఇక మూడోది భక్తియోగం. అంటే మన ప్రేమ, భక్తి మొత్తాన్ని దేవుడి మీద కేంద్రీకరించడం. ఇది లాజిక్ లేదా యాక్షన్ కన్నా ఫెయిత్, దేవుడితో ఒక పర్సనల్ కనెక్షన్ మీద ఎక్కువ ఆధారపడుతుంది. దేవుణ్ణి ప్రేమించడం ద్వారా, ఆయనకు పూర్తిగా సరెండర్ అవ్వడం ద్వారా కూడా మోక్షం పొందొచ్చని ఈ మార్గం చెప్తుంది.
సరే, కర్మలో శాంతిని కనుగొనడం, అదే కర్మయోగం యొక్క సారాంశం. అర్జునుడి సిచ్యువేషన్కి మోస్ట్ ప్రాక్టికల్ సొల్యూషన్ ఈ కర్మయోగంలోనే ఉంది. అందుకే ఇప్పుడు మనం దీనిమీద కొంచెం డీప్గా ఫోకస్ చేద్దాం.
ఈ దారి మనం ఈ ప్రపంచంలో యాక్టివ్గా ఉంటూనే ఈ కర్మ బంధాల నుంచి ఎలా బయటపడాలో చూపిస్తుంది. శ్రీకృష్ణుడంటాడు, పని చెయ్యడానికి మాత్రమే నీకు హక్కు ఉంది, కాని దాని ఫలాలపై ఎప్పుడూ లేదు. కర్మఫలం నీ ప్రేరణ కాకూడదు. ఇది గీతాలో one of the most famous శ్లోకం. కర్మయోగానికి హార్ట్ లాంటిది. దీని మీనింగ్ సింపుల్: మన పని మనం చేయాలి, అంతే. రిజల్ట్ ఏమొస్తుందని టెన్షన్ పడకూడదు. ఈ ఒక్క ప్రిన్సిపల్ ఫాలో అయితే చాలు, లైఫ్లో చాలా స్ట్రెస్ తగ్గిపోతుంది. ఆసక్తిని విడిచిపెట్టి సక్సెస్ ఇంకా ఫెయిల్యూర్లో బ్యాలెన్స్డ్గా ఉండి పనిచేయాలి. మనసు యొక్క ఈ సమభావమే యోగం. అంటే అసలైన యోగం అంటే ఏంటో తెలుసా? సక్సెస్ వస్తే ఎగిరి గంతేయకుండా, ఫెయిల్యూర్ వస్తే కుంగిపోకుండా రెండిటినీ ఒకేలా చూడగలగడం. ఈ మెంటల్ బ్యాలెన్స్ లేదా ఈక్వానిమిటీనే మనం లైఫ్లో యాక్టివ్గా ఉంటూనే మన లోపల శాంతిని పొందడానికి కీ అనమాట. ఓకే, ఇప్పుడు గీత యొక్క శాశ్వత సందేశం, నిరాశ నుండి స్పష్టత వరకు. కృష్ణుడి గైడెన్స్ తర్వాత అర్జునుడి మైండ్సెట్లో ఒక అద్భుతమైన ట్రాన్స్ఫర్మేషన్ వస్తుంది. మొదట్లో కన్ఫ్యూజన్తో, బాధతో ఉన్న అర్జునుడు ఫైనల్గా పూర్తి క్లారిటీ, ధైర్యాన్ని పొందుతాడు. గీత చివర్లో అర్జునుడంటాడు, నా భ్రమ నాశనమైంది, నా సందేహాలు తొలగిపోయాయి, నీ మాట ప్రకారం చేస్తాను. ఈ మాటలు వింటేనే తెలుస్తుంది అతనిలో ఎంత పెద్ద మార్పొచ్చిందో. అతని కన్ఫ్యూజన్ అంతా పోయింది. తన డ్యూటీ ఏంటో అర్థం చేసుకుని యుద్ధం చేయడానికి రెడీ అయ్యాడు. నాలెడ్జ్ తీసుకుని తన కర్తవ్యాన్ని నెరవేర్చడానికి సిద్ధపడ్డాడనమాట. సరే, ఫైనల్గా ఈ గీత నుంచి మన మోడ్రన్ లైఫ్కి పనికొచ్చే టేకవేసేంటి? ఒకటి, మన అసలు స్వరూపం ఈ శరీరం కాదు, శాశ్వతమైన ఆత్మ. రెండు, రిజల్ట్స్ మీద అటాచ్మెంట్ లేకుండా మన డ్యూటీని మనం చేయాలి. మూడు, సుఖమొచ్చినా దుఃఖమొచ్చినా, సక్సెస్ అయినా ఫెయిల్యూర్ అయినా బ్యాలెన్స్డ్గా ఉండాలి. నాలుగు, కేవలం మన కోసం కాకుండా లోక కళ్యాణం కోసం పనిచేయాలి. ఇంకా లాస్ట్ అండ్ మోస్ట్ ఇంపార్టెంట్, అసలైన శాంతి బయటెక్కడో లేదు, మనలోనే ఉంది. ఈ ప్రిన్సిపల్స్ మన డైలీ లైఫ్లో వచ్చే ఛాలెంజెస్ని ఫేస్ చేయడానికి పవర్ఫుల్ టూల్స్ లాంటి. ఒక రకంగా చూస్తే మన లైఫ్ కూడా ఒక కురుక్షేత్రం లాంటిదే. ప్రతిరోజూ మనం ఎన్నో యుద్ధాలు చేస్తుంటాం, ఎన్నో నిర్ణయాలు తీసుకుంటూ ఉంటాం. మరి ఈ ఆధునిక జీవిత యుద్ధరంగంలో గీత చెప్పిన ఏ మార్గం మనకు ఎక్కువ జ్ఞానాన్ని అందిస్తుంది? కర్మయోగమా, జ్ఞానయోగమా, లేక భక్తియోగమా? ఈ ప్రశ్నతోనే ఈ విశ్లేషణను ముగిద్దాం. ఆలోచించండి.